సానుమంతమనే దేశానికి మందపాలుడు రాజు. ఆయనకు లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు మాలతి అని పేరు పెట్టుకున్నారు. ఆ పిల్లకు జాతకర్మ జరిగే సమయంలో ఒక దూరదేశపు జ్యోతిష్కుడు ఒక ఆయన అక్కడికి రావడం తటస్థించింది. ఆ జ్యోతిష్కుడు మాలతి జననకాలం తెలుసుకుని చక్రం వేసి తన భాషలో ఆమె జాతకం సమగ్రంగా రాసి ఇచ్చి తన దారిన వెళ్ళిపోయాడు. మాలతికి 16 ఏళ్ళు నిండగానే తండ్రి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తూ ఆమె జాతకాన్ని చదివించడానికి ప్రయత్నించాడు. సమయానికి ఆ భాష సరిగా తెలిసిన వారెవరూ లేకపోయారు. తెలిసి తెలియని పండితుడు ఒక ఆయన ఆ జాతకాన్ని చాలా కష్టపడి చదివి, మహారాజా, ఇందులో అమ్మాయి గారికి 2 పెళ్ళిళ్ళు అవుతాయని స్పష్టంగా రాసి ఉంది. మొగుడు పెళ్ళి అయినాడే చచ్చిపోతాడని రాసి ఉంది. ఈమె భర్త సామ్రాజ్యాధిపతి అని కూడా రాసి ఉంది. నాకంత బాగా తెలియటం లేదు. బహుశా మొదటి భర్త చనిపోగా రెండో భర్త సార్వభౌముడవుతాడేమో, సరిగా చెప్పలేను అన్నాడు. అప్పటికే మందపాలుడు మాలతిని ఇంద్రదత్తుడనే రాజకుమారుడికిచ్చి చేయ నిశ్చయించాడు. అదృష్టం కలిసి వస్తే ఇంద్రదత్తుడు సార్వభౌముడు కావచ్చు. కానీ పిల్ల జాతకంలో 2 పెళ్ళిళ్ళు రాసి ఉంది. అదీ కాక ఒక భర్త పెళ్లి కాగానే మరణిస్తాడని కూడా రాసి ఉంది. అందుచేత మందపాలుడు తన కుమార్తెకు అసలు పెళ్లికి పూర్వం ఇంకో పెళ్లి చేయ నిశ్చయించి ఆ విషయం మంత్రులతో ఆలోచన చేశాడు. ఆ సమయాన సానుమంత నగరానికి ఎక్కడి నుంచో ముగ్గురు పిచ్చివాళ్ళు వచ్చి ఉన్నారు. ఒకడు అంతా విచిత్రం అంటాడు, ఇంకోడు దైవాయత్తం అంటాడు, మూడోవాడు ఎవరికెవరూ లేరు అంటాడు. ఈ పిచ్చివాళ్ళు ఈ మాటలు తప్ప ఇంకేమి మాట్లాడరు. పగలు ఊరంతా ఇవే మాటలంటూ తిరుగుతారు. ఎవరన్నా భోజనం పెడితే తింటారు. పొద్దుకగానే ఈశ్వరి ఆలయానికి పోయి మండపంలో పడుకుంటారు. మంత్రులు మందపాలుడికి పిచ్చివాళ్ళ వృత్తాంతం చెప్పి, మహారాజా, ఇవాళ అర్ధరాత్రికి అమ్మాయిని పెళ్లి కూతురిని చేసి పూజకు తీసుకుపోతున్నట్లుగా గుడికి తీసుకుపోయి అమ్మవారి ఎదుటనే ఆ పిచ్చివాళ్లలో ఒకడికి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేయిస్తాం. రేపు మామూలు పెళ్లి ఉండనే ఉంది. ఈ పని చేస్తేమా జాతకంలో చెప్పిన దోషాలు పరిహారమై శుభం చేకూరగలదు అన్నాడు. రాజు సమ్మతించాడు. ఆ ప్రకారమే మాలతిని పెళ్లి కూతురుని చేసి నగరమంతా మాటుమణిగి ఉన్న సమయంలో ఆమెను ఈశ్వరి ఆలయానికి తీసుకుపోయారు. మండపంలో పడుకుని ఉండే పిచ్చివాళ్లలో ఎవరో ఒకరిని లాక్కురండి, ఎవరైనా ఒకటే అన్నాడు మంత్రి భటులతో. ఎవరైనా ఒకటే అని మంత్రి అన్నప్పటికీ భటులు ఉన్న ముగ్గురులో చిన్నవాడిగా చూసి తెచ్చారు. వాడు దైవాయత్తం అనేవాడు. పురోహితుడు గబగబా 4 మంత్రాలు చదివి మాలతికి దైవాయత్తంకు పెళ్లి చేశాడు. తర్వాత మాలతిని తీసుకొని రాచవారు వెళ్ళిపోయారు. దైవాయత్తం వెళ్ళి మళ్ళీ మంటపంలో పడుకున్నాడు. మర్నాడే అసలు పెళ్ళి. ఈ పెళ్ళి మహావైభవంగా ఎంతో ఆర్భాటంగా జరిగింది. కానీ మాలతికి ఇదే దొంగ పెళ్లిలాగా, కిందటి రాత్రి దొంగతనంగా జరిగిందే అసలు పెళ్లిలాగా తోచింది. ఆ రాత్రి రాజభవనంలో సంబరానికి, వినోదాలకి, విందులకు అంతే లేదు. విందు మధ్య నుంచి పెళ్లి కొడుకు తన ఒంట్లో బాగాలేదని లేచిపోయాడు. తర్వాత కొద్దిసేపటికే అతనికి ఏదో తెరలాగా వచ్చింది. ఆ తెరలోనే అతని ప్రాణం పోయింది. ఒక్కసారిగా సంబరం అంతా బీభత్సంగా మారింది. ఈ విపరీత పరిణామం చూసి మందపాలుడు నిర్ఘాంతపోయాడు. మంత్రి పెళ్లికి వచ్చిన పండితులలో దక్షిణ దేశవాసిని ఒక ఆయనను చాటుగా తీసుకుపోయి మాలతి జాతకం చూపించాడు. ఆ పండితుడు దానిని చదివి ఈ జాతకురాలికి రెండో భర్త పోతాడని, మొదటి భర్త చక్రవర్తి అవుతాడని ఇందులో ఉంది అని చెప్పాడు. మంత్రి కంగారు పడుతూ వెళ్ళి ఈ విషయం రాజుతో చెప్పాడు. ఇక జాతకాలను గురించి, జ్యోతిష్కులను గురించి నా దగ్గర చెప్పవద్దు. ఈ జ్యోతిష్యులు జరిగినవన్నీ సరిగానే చెబుతారు, జరగబోయేవి చెప్పమన్నప్పుడే పప్పులో కాలు వేసేది. ఆ పిచ్చి వెధవ చక్రవర్తి కాబోతాడా అన్నాడు రాజు కోపంగా. ఎందుకైనా మంచిదని మంత్రి గుడి దగ్గరికి మనుషులను పంపి పిచ్చివాళ్ళున్నారేమో కనుక్కురమ్మన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చి అక్కడ ఎవరూ లేరని చెప్పాడు. అంతఃపురంలో మాలతి కూడా కనిపించలేదు. ఆమె ఎప్పుడు వెళ్ళింది, ఎటు వెళ్ళింది చూసిన వారు లేరు. ఇంద్రదత్తుడు చచ్చినట్టు తెలియగానే మాలతికి పశ్చాత్తాపము, విరక్తి కలిగాయి.
ఆమె తన చీనీ చీతాంబరాలను విప్పేసి కాషాయ బట్టలు ధరించి ఆ బీభత్సంలో తప్పించుకొని చీకట్లో పడి ఈశ్వరి ఆలయానికి బయలుదేరింది. ఆ సమయానికి ముగ్గురు పిచ్చివాళ్ళు ఆలయంలో నుంచి బయటికి వచ్చి ఎటో పడి పోసాగారు. మాలతి వారి వెనకే పోసాగింది. వారు ముగ్గురిలో తన భర్త ఎవరో ఆమెకు తెలియదు. పిచ్చివాళ్ళు అడవుల వెంట, దారుల వెంట అనేక గ్రామాల మీదుగా చాలా రోజులు ప్రయాణం చేసి జయంతం అనే పట్టణం చేరారు. మాలతి వారు నడిస్తే నడుస్తూ, వారు ఆగితే ఆగుతూ, వారు తిండి సంపాదించిన చోటనే తాను తింటూ వారిని వెంబడించింది. జయంత నగరం చాలా కోలాహలంగా ఉంది. ఆ నగరానికి రాజు విజయవర్ధనుడు. ఆయనకు భూపాలదేవుడని ఒకే ఒక కొడుకుండేవాడని, అతను పెళ్ళాడ నిరాకరించి వైరాగ్యంతో ఎటో వెళ్ళిపోయాడని, అతను చచ్చిపోయినట్టు వార్త రాగా మహారాజు తన వారసుడిని ఎన్నుకోవడం కోసం పట్టపు ఏనుగును వీధుల్లో ఆనాడే వదలబోతున్నాడని జనం అనుకునే మాటలను బట్టి మాలతి గ్రహించింది. వీధుల నిండా జనం క్రిక్కిరిసి ఉన్నారు. ఎవరి మటుకు వారికి తమనే ఏనుగు వరిస్తుందని ఆశ. అది బయలుదేరబోతుందనగా రాజభటులు వీధుల్లో ఎవరిని నడవనివ్వక పక్కగా నిలబెట్టారు. పిచ్చివాళ్ల వెంబడే మాలతి కూడా నిలబడింది. ఇంతలో జనం కలకలం బయలుదేరింది. ఏనుగు ఆ వీధిలోకే వస్తున్నది. అది దగ్గరికి వస్తున్న కొద్దీ జనంలో కోలాహలం హెచ్చింది. ఏనుగు నేరుగా పిచ్చివాళ్ళున్న చోటికి వచ్చి దైవాయత్తం ముందు ఆగి తొండం అతని వైపు చాచింది. జనమంతా స్తబ్దులై కొయ్యబొమ్మల్లాగా నిలిచిపోయారు. ఏనుగు మీద నుంచి ఆ దేశపు మంత్రి దిగి వచ్చి దైవాయత్తం కేసి పరీక్షగా చూసి, మహారాజా, తమరేనా? ఏం అదృష్టం, నేను కూడా గుర్తించలేని స్థితిలో నోరులేని ఏనుగు తమని గుర్తించిందా అంటూ ప్రణామం చేశాడు. దైవాయత్తం అంటూ ఆ పిచ్చివాడు విరగబడి నవ్వాడు. నిజానికి అతను పిచ్చివాడు కాడు. ఆ దేశపు యువరాజు భూపాలదేవుడే. కొంతకాలం క్రితం అతనికి మంత్రికి ఘర్షణ జరిగింది. మంత్రి అతన్ని పెళ్లాడమన్నాడు. యువరాజు పెళ్లాడనన్నాడు. రాసిపెట్టి ఉంటే తప్పించుకోగలరా అన్నాడు మంత్రి. అంతా మానవయత్తమే, దైవాయత్తం అంటూ ఏమీ లేదు అన్నాడు యువరాజు. ఒకనాడు జయంత నగరానికి ఎవరో యోగి వచ్చాడు. ఆయన చాలా ప్రతిభావంతుడిగా కనపడడం చేత మంత్రి ఆయనను రాజభవనానికి తెచ్చాడు. యువరాజుకు యోగికి చాలాసేపు వాగ్వాదం జరిగింది. తర్వాత యోగి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడే యువరాజు పిచ్చివాడులా అయిపోయి దైవాయత్తం అంటూ దేశాల మీద బయలుదేరాడు. కొంతకాలానికి అతని జాడ కూడా తెలియలేదు.
భూపాలదేవుడు దైవాయత్తం అంటూ దేశాల మీద తిరిగే సమయంలో అతనికి మరి ఇద్దరు పిచ్చివాళ్ళు తటస్థపడ్డారు. అందులో ఒకడు అంతా విచిత్రం అంటాడు. ఆయన ఒక మంచి బ్రాహ్మడు. తన భార్య దుష్ప్రవర్తన చూసి మతి చెడి దేశాల మీద బయలుదేరాడు. రెండోవాడు లక్షాధికారి అయిన వైశ్యుడు. తన బంధువులంతా తన చావు కోసం ఎదురు చూస్తూ తన ధనం కోసం గోతికాడి నక్కల్లా కనిపెట్టుకుని ఉన్నారని తెలిసి మతిపోయి ఎవరికీ ఎవరూ లేరు అంటూ దేశాల మీద బయలుదేరాడు. ఈ ముగ్గురు కలిసే ఉన్నారు. మంత్రి, నువ్వు అన్నట్టే అయింది. నా పెళ్లి కూడా దైవాయత్తంగానే జరిగింది. నా మాట నమ్మకపోతే మా వెంట యోగినిలాగా వస్తున్న ఈ పిల్లని అడుగు అన్నాడు భూపాలదేవుడు. అప్పుడు మాలతి తన భర్త దైవాయత్తమేనని తెలుసుకున్నది. మంత్రి ఆమెకు నమస్కారం చేసి యువరాజును యువరాణిని ఏనుగు మీద ఎక్కించి రాజభవనానికి తీసుకుపోయాడు. మాలతి చక్రవర్తి భార్య కానే అయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.